ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ నుంచి మీ జర్నీ స్టార్ట్ అయింది.
అవును. అవును.
ఇప్పటి వరకు వైజయంతి మూవీస్, swapna సినిమాస్ వరకు వచ్చారంటే చాలా ప్రయాణం చేసి వచ్చి ఉంటారు.
అవును. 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 అవును.
ఆ జర్నీ ఎలా నడిచిందండి?
జర్నీ ఏంటంటే బేసిక్గా నేను వచ్చింది యానిమేషన్ ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ నుంచి. దాని తర్వాత చంద్రశేఖర్ ఎల్లేటి దేవకట్ట దగ్గర వర్క్ చేశాను. దాని తర్వాత 2011లో, సారీ 10లో అద్వైతం షార్ట్ ఫిల్మ్ చేశాను. అప్పుడు దానికి నేషనల్ అవార్డు వచ్చింది. వచ్చిన తర్వాత అప్పుడు 12లో వేరే ఒక చిన్న సినిమా ఏదైనా చేద్దామని చెప్పేసి ఒక చిన్న సినిమా చేశాను. బట్ అది that went everything wrong. ప్రొడక్షన్లోనే అది అర్థమైపోయింది ఇది ఇది అవును.
బిర్లారంగా
సో దాని తర్వాత కొంచెం ఆలోచించుకొని, అంటే మనం వచ్చింది ఏదో మంచి సినిమా చేయాలని కదా, ఎందుకు తొందరపడడం అని చెప్పేసి, సరైన కథ ప్రొడ్యూసర్ దొరికే వరకు వెయిట్ చేద్దామని చెప్పేసి I took a break. ఆ గ్యాప్ తీసుకున్నప్పుడు మధ్యలో స్వప్న గారిని కలవడం జరిగింది. కలిసి ఆ స్వప్న గారికి ఈ కథ చెప్పినప్పుడు తనకు బాగా నచ్చింది, మనం చేద్దాం అన్నారు. ఆలోపు 2 years లాక్డౌన్లో అందరికీ వెళ్ళిపోయింది. దాని తర్వాత మళ్ళీ పోస్ట్ లాక్డౌన్ మళ్ళీ కలిసినప్పుడు మళ్ళీ చేద్దాం అని చెప్పేసి అన్న స్వప్న గారు. సో అప్పుడు హీరో ఎవరు అని చెప్పి వెతుకుతూ వెతుకుతూ ఉంటే దానికి ప్రత్యేకంగా కొన్ని క్యారెక్టరిస్టిక్స్ కావాలి కాబట్టి పాత్రకు అందరు హీరోలతో చేయలేము, అది ఎవరు అని చెప్పినప్పుడు అప్పుడే roshan పెళ్లి సందడికి రిలీజ్ ట్రైలర్ అది వచ్చింది. అరే roshan అయితే బాగుంటాడు కదా అని చెప్పేసి roshan కలవడము, చెప్పాను roshan కి నచ్చడము, అక్కడి నుంచి ఇమీడియట్గా మొదలు పెడదాం అనుకుంటే ఆ లోపు మన కల్కి ఇవన్నీ పెద్ద ప్రాజెక్ట్స్ కదా, అవి ఫినిష్ అయిపోయినాక ఇది పట్టాలెక్కింది. సో అక్కడి నుంచి ఇది ఫినిష్ అయిపోయేసరికి టైం అయింది.
మధ్యలో మరో సినిమా చేసినట్టున్నారు, మైనే ప్యార్కి అలాంటి సినిమా ఏదో.
మైనే ప్యార్కి, అవునవును, అవన్నీ అంటే ఇంకా బిల్లారంగ తర్వాత ఏదో టక్కన సర్వైవల్ కోసం చేసిన సినిమాలు, అంటే I don't consider my film also.
అంటే ఆ సినిమాకి డైరెక్టర్గా మీ పేరే పడింది కాబట్టి ఆ సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా అవి మీ సినిమాలే.
అవునవును. అవునవును.
ఎక్కడ తప్పు జరిగిందంటారు? ఎందుకంటే ఒక డైరెక్టర్కి
నా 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 పొరపాటే. అంటే నేను నా అదే చాయిస్ ఆఫ్ కంటెంట్ కావచ్చు, చాయిస్ ఆఫ్ ప్రొడ్యూసర్స్ కావచ్చు, నా పొరపాటే అది. దాని తర్వాతనే ఇంకా ఇది ఇట్లా కాదు, చేస్తే మంచి సినిమా చేద్దాం, లేకపోతే లేదు అని చెప్పేసి గ్యాప్ తీసుకున్నాం.
ఈ కథ విజయ్ దేవరకొండ దగ్గరికి వెళ్ళిందా?
అనుకున్నాము అప్పుడు బిగినింగ్ అనుకున్నప్పుడు అనుకున్నాము, కానీ అది ఇంకా లాక్డౌన్ తర్వాత అందరి ప్లాన్స్ మారిపోయినాయి కదా. సో
కథ ఆయనకి బాగా నచ్చిందంట కదా ఈ కథ.
ఇనిషియల్ డ్రాఫ్ట్, అది ఇనిషియల్ డ్రాఫ్ట్లో అనుకున్నప్పుడు నచ్చింది. ఇంకా దాని తర్వాత తెలుసు కదా లాక్డౌన్ తర్వాత అందరి ప్లాన్స్ చేంజ్ అయిపోయినాయి.
అవును అవును.
సో దాని తర్వాత ఇంకా మేము కలవలేదు. దాని తర్వాత వేరే కొత్త హీరో అయితే ఎవరైనా బాగుంటుందేమో అని చెప్పేసి అనుకున్నప్పుడు roshan వచ్చాడు.
మీ డ్రాఫ్ట్ మీరు ఏదైతే ఉందో ఫైనల్ డ్రాఫ్ట్ వైజయంతి ఆఫీస్ వరకు వెళ్ళిన తర్వాత అందులో ఉన్న అక్కడికి వెళ్ళిన తర్వాత ఏర్పడిన చేంజెస్ ఏంటండి?
చేంజెస్ ఏం లేవు సార్. అంటే ఇప్పుడు ఇది మల్టీ లేయర్డ్ స్టోరీ, అంటే దీంట్లో ఒక హీరో జర్నీ ఉంది, ప్యారలల్లీ ఆ బైరాన్పల్లి అనే ఊరు కథ ఉంది, సో దీంట్లో మనం చెప్పేటప్పుడు హీరో పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి బైరాన్పల్లి కథ చెప్పాలి. సో అది ఫిక్స్, అంటే ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాలనేది ఫిక్స్ అయిపోయినాము. సో దానికోసం ఏదైతే మేము ముందు లాక్ చేసుకున్నామో ఇది మధ్యలో జరిగిన చేంజెస్ ఏమి ఉండవు. షూటింగ్ ముందు ఏదైతే లాక్ అనుకున్నామో చేసామో దానికే స్టిక్ అయ్యి చివరికి సినిమా కూడా అదే చేసాము. సో మధ్యలో వచ్చిన మార్పులు చేర్పులు ఏం లేవు. సో అందరం ఓకే ఇది ఇలాగే చెప్పాలి అని చెప్పి ఫిక్స్ అయినాక చేసిన సినిమా.